హాయ్ అండి, నిన్నటి ఎపిసోడ్ ఇస్మార్ట్ జోడీలో అయితే గ్రూప్ బిలో ఎవరు ఎవరిని నామినేట్ చేశారు, ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఓంకార్ గారు గోల్డెన్ రోజ్ ఎవరికి ఇచ్చారు, మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. గ్రూప్ ఏ ఎపిసోడ్లో అయితే లాస్య గారు, మంజునాథ్ గారు నామినేట్ అయి వచ్చారు. గ్రూప్ బి ఎపిసోడ్లో అయితే ప్రదీప్ గారు అండ్ సరస్వతి గారు గేమ్ ఆడి గెలిచారు కాబట్టి వాళ్ళని ఎవరు నామినేట్ చేయడానికి లేదు, వాళ్ళే ఫస్ట్ వేరే వాళ్ళు నామినేట్ చేయాలి. ప్రాసెస్ మొత్తం సేమే, ఎప్పటిలాగానే ఒక గులాబీ పువ్వు ఉంటుంది, దాని రెక్కలు తీసి వేస్తూ నామినేట్ చేయాలి. ప్రదీప్ గారు, సరస్వతి గారు అయితే అనిల్ అండ్ ఆమ్నిల్ని నామినేట్ చేశారు, ఎందుకంటే ఈరోజు వీళ్ళు గేమ్ సరిగ్గా ఆడలేదని. అనిల్ అండ్ ఆమ్ని వీళ్ళైతే సోనియా అండ్ యష్లను నామినేట్ చేశారు, ఎందుకంటే వీళ్ళు గేమ్ సరిగ్గా ఆడలేదని. ఎస్ అండ్ సోనియా వీళ్ళైతే అనిల్ అండ్ ఆమనిల్ను నామినేట్ చేశారు. వీళ్ళు కూడా సేమ్ రీజన్ చెప్పి నామినేట్ చేశారు, గేమ్ సరిగ్గా ఆడలేదని. సోనియా సంగతి తెలిసిందే కదా, రివెంజ్ నామినేషన్స్ ఎప్పుడూ వేస్తూ ఉంటుంది. కానీ ఈ నామినేషన్కి అయితే అనిల్ ఒప్పుకోలేదు, డిఫెండ్ చేసుకున్నాడనే చెప్పాలి. అంటే మేము గ్రూప్ ఏ నుండి గ్రూప్ బీకి వచ్చామని మీరు చూడకుండా చెప్పకండి, మేము చెప్పకండి, మేము బాగా గేమ్ ఆడే వచ్చాము, మీరు చూసి మాట్లాడండి అంటూ బాగా డిఫెండ్ చేసుకున్నాడు అనిల్ అయితే. నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి అభయ్ అండ్ పావని గారు, వీళ్ళు కూడా సేమ్ అదే రీజన్ చెప్పి అనిల్ అండ్ ఆమని గారిని అయితే నామినేట్ చేశారు. నాకెందుకు వీళ్ళందరూ ఒకేసారి ఆ గ్రూప్ ఏ నుండి గ్రూప్ బికి వచ్చారని టార్గెట్ చేసినట్టు అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి అమర్ అండ్ తేజు, వీళ్ళైతే ఎస్ అండ్ సోనియాలను నామినేట్ చేశారు. వీళ్ళైతే కారణాలు ఏవి చెప్పలేదు, ఓంకార్ గారు కూడా అడగలేదు. ఇప్పుడు అనిల్ అండ్ ఆమనికి అయితే త్రీ ఓట్స్ పడ్డాయి, ఎస్ అండ్ సోనియాకి అయితే టూ ఓట్స్ పడ్డాయి. వీళ్ళిద్దరూ నామినేషన్లోకి వచ్చాక ఓంకార్ గారు అయితే గోల్డెన్ రోజు, అనిల్ అండ్ ఆమ్నీలకి అయితే వీళ్ళిద్దరూ ఇంతకుముందు బాగా గేమ్ ఆడారు అంటూ వాళ్ళకి గోల్డెన్ రోజ్ ఇచ్చారు. ఇంకా ఫైనల్గా అయితే Lasya and Manjunath, Sonia and S అయితే వీళ్ళైతే నామినేషన్లోకి వచ్చారు. ఫైనల్గా అయితే లాస్య అండ్ మంజునాథ్ వీళ్ళైతే ఎలిమినేట్ అయ్యారు ఇస్మార్ట్ జోడీ నుండి. ఎలిమినేషన్ గేమ్ ప్రాసెస్ ఏంటంటే ఓంకార్ గారు వచ్చేసి రోజ్ ఫ్లవర్స్తోనే నామినేట్ చేశారు కాబట్టి రోజ్ ఫ్లవర్స్నే తెచ్చి సెట్ చేశారు. అదేమో వీళ్ళు చూడకుండా అది సెట్ చేయాలి. లాస్య ఏమో ఒక్కటి కూడా సెట్ చేయలేదు. మన సోనియా అయితే అన్నీ చూడకుండా ఒక్క నిమిషం కూడా టైం తీసుకోకుండా ఫాస్ట్గా సెట్ చేసింది. అందువల్ల వీళ్ళు కంటిన్యూ అయ్యారు, వీళ్ళు ఎలిమినేట్.